ఇక్కడ వేస్తారు కదా.
యూరియా యూరియా
ఒక సంచి కూడా దొరుకుతున్నారా? ఒక సంచి ఎనిమిది లక్షల లాభం పెట్టుకొని ఏం చేయాలి చెప్పు? ఈ అబ్బాయి గెలిచి
వాడు వస్తారు ఇప్పుడు మీద పడతారు కదా, మీద పడితే వాడు ఉరికిపోతాడు.
కావాలని అట్లా చేస్తుండు.
రెండు వందల యాభై బ్యాగులు వస్తే వాడు ఇంతమందికి ఎట్లా ఇస్తాడు?
లోపల లోపల అమ్ముకొని.
ఎవరు?
సంగం సంగం.
ఎందుకు వచ్చినారు ఈడ?
దీనికేకు.
యూరియాకా? ఏ టైం నుంచి వచ్చినావు?
గంట రెండు గంటల.
రెండు గంటలా? ఎప్పుడు తెరుస్తా అన్నారు?
ఏం ఎప్పుడు తెలుస్తుంది? ఏమో అయిపోయింది, ఇష్టం బుద్ధి వచ్చినప్పుడు తెలుస్తుంది.
ఏమైనా డాక్యుమెంట్ తీసుకురామన్నారా?
ఆధార్ కార్డు,
ఆధార్ కార్డు, పట్ట పాస్బుక్, జిరాక్స్ కాపీ.
మీది ఏ ఊరు?
మరి పోకట్.
మీది?
మేము ఐదు గంటలకు వచ్చినాం. ఐదు గంటలకు ఐదు గంటలకు వచ్చినాం.
ఐదు గంటలకా?
ఇదే నంబర్ రాయి.
తెరిచిండు, మళ్ళీ మూసి వెళ్ళిపోయిండు.
వాళ్ళు ఫోన్లు ఫోన్లు బంద్ పెట్టుకుంటారంటే ఎప్పుడు వస్తుందో ఎవరు తెలియదు.
ఐదు గంటలకు వచ్చిన ఆయన, ఐదు గంటలకు ఎనిమిదిన్నరకు వస్తా అంటాను మా.
అది ఏం కాదు, ఎందుకంటే చూడు, ఇంట్లోనేమో బువ్వ రొట్టెలు ఉంటేనేమో కుక్కలు ఎగబడతాయి కదా. అప్పుడేమో బువ్వ రొట్టెలు ఉన్నప్పుడేమో తాళం వేసిపోతారు. ఇప్పుడు రొట్టెలు బువ్వ లేకుండా చూడు, యా కుక్కలు వచ్చి వచ్చినాయంటే కుళ్ళు పెట్టుకుంటారు. ఇది అసలు కథ. మన బువ్వ వండాలంటే మందూరులో కలవడం
అంటుండు
వాడు వచ్చినప్పుడే కదా, ఒకటి అంటే రెండు అంటే ఇక ఏం తెలియదు. వచ్చినప్పుడు ఇచ్చినప్పుడే కదా. మేము ఐదు గంటలకు వచ్చినాం.
వాడు ఎప్పుడు తెలుస్తున్నాడు మీకు?
ఏడున్నర, నిన్న ఏడున్నరకు చేసిండు.
ఆ,
ఇప్పటికే తెలియలేదు.
నిన్న సరిపోయిందా?
నిన్న నిన్న ఇడికి రాలేదు, ఆడ ఏడాళ్ళకు వచ్చింది.
ఆడ ఉండే కదా నిన్న.
కొన్ని కొన్ని సొసైటీలకు నిన్న వచ్చింది దోసలు దోసలు సంచులు. ఆడ ముందుగా
అక్క యూరియా మస్తు వచ్చింది ఉన్నది అంటున్నారు కదా, ఎంత కావాలంటే అంత ఇస్తాం అంటున్నారు కదా. లేదు మన మన ఎమ్మెల్యే చెప్తున్నాడు ఎంత కావాలంటే అంత ఉన్నది యూరియా అని చెప్పి.
ఎన్ని సంచులు వచ్చినాయి?
దేవుని కాలంలో గొర్రెవైనాయంట శివుని దగ్గరికి. దేవుడా నన్ను కోసుకొని తింటున్నారు అంటే, అవు నిన్ను చూస్తే నాకు కూడా కోసుకొని తినబుద్ధి అవుతున్నది అంట అన్నాడు శివుడే. అందుకొరకే గొర్రె నెత్తి నేలకేసింది. ఇప్పుడు రైతు పరిస్థితి కూడా యా గవర్నమెంట్ వచ్చినా కూడా నెత్తి నేలకేసుకుని అప్పుల పాలై ఆత్మహత్య చేసుకునేటటువంటి పరిస్థితులు ఏమిటే కానీ పేరుకు మాత్రం రైతుకు రాదు. కానీ అని పెయ్యంత బూజే. కాబట్టి రైతుల మీద యా గవర్నమెంట్కి ప్రేమ లేదు. ఓట్లప్పుడు మాత్రం ఓ మేము రైతులకు అవి చేస్తాం ఇవి చేస్తామంటే ఎన్నో గొప్పలు చెప్పుకొని ఓట్లు వేసుకొని సీటు మీద కూర్చొని మస్తు సంపాదించుకుంటున్నారు వాళ్ళు. కానీ వీడు మాత్రం ఏట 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 భూతాన్ని లోపలికి అవుతున్నాడు, అప్పుల పాలు అవుతున్నాడు. అట్లనేమో దేవుడు అట్లా చేస్తాడు, ఇట్లనేమో గవర్నమెంట్ ఇట్లా చేస్తుంది. రైతులు ఏడికెళ్ళి మీనికి అవుతారు అప్పయ్యా, అప్పులు పాలయ్యి అక్కడ సావుకారులతో అప్పే, ఇక్కడ బ్యాంకులు అప్పే. అదే సావుకారులకేమో పెద్ద పెద్ద కంపెనీలకేమో ఇష్టం వచ్చినంత లోన్ తీస్తారు, అలా బాగా అడగరు. రైతులకు ఇచ్చేది చేస్తాడేమో కానీ అది ఇంటి ముందర వచ్చి కూర్చో టైం కానీ కాదు, కానీ ఇంటి ముందర వచ్చి కూర్చుంటారు బ్యాంకు వాళ్ళు కానీ సావుకారులు కానీ. అందుకొరకే ఇది శరం కన్నా ఇంత యాదో ఇంత భూమి అమ్ముకొని ఏమన్నా జీతం ఉండే కానీ అప్పుడు కడతారు. కానీ వాళ్ళు పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళు వాళ్ళకేమో మా పూర మాఫీ చేస్తారు. ఈ రైతుకు మాత్రం తోడేం తోడేం చేయని కూడా పూర దింపుకొని దింపుకొని ఓట్లప్పుడు మాత్రం దింపుకొని దింపుకొని వీడు తిరిగేటాకల్లా అది మాపు చేసేది గంతే. వీడి పని బాటి పెట్టి తిరిగినాయి గంతే అవుతున్నాయి. కాబట్టి రైతుల మీద యా గవర్నమెంట్ అయినా ఇప్పటికైనా గవర్నమెంట్ స్పందించి రైతుల మీద ప్రేమ ఉంచి ఈ యూరియా ఒకటే కాదు, మొత్తం రైతులకు సంబంధించినటువంటి విత్తనాలు కానీ ఎరువులు కానీ వ్యవసాయ పనిముట్లు కానీ రకరకాల అన్నీ మొత్తం సబ్సిడీ మీద ఇవ్వాలంటే మేము కోరుకుంటున్నాం. ఇక ఎన్ని చెప్పు పొద్దుస్థానం చెప్పుకుంటే వచ్చేది.
ఎట్లుండే తెలంగాణ, ఎట్లయిపోయింది తెలంగాణ చూడండి. పోలీసులను పెట్టి రైతులను వేధిస్తున్నారు, పోలీసులను పెట్టి యూరియా బస్తాలు పంచుతున్నారు. ఇదే మనం తెచ్చుకున్న తెలంగాణ? ఇందుకోసమేనా మనం తెచ్చుకున్న తెలంగాణ? మరి ఈరోజు పోలీసులు మహిళలను, ముసలాళ్ళని దొబ్బేసి మరి ఇప్పటిదాకా పొద్దున్న నుంచి ఐదు గంటల నుంచి నిలబడితే కూడా ఇప్పటిదాకా కూడా అధికారుల చలనం లేదు. కాబట్టి దయచేసి అధికారులు మీకు చెప్తున్నాం, మీరు ఇప్పుడన్నా మారండి, రైతులకు సరిపడే యూరియా ఇక్కడ పెట్టండి. ఈరోజు పద్దెనిమిది వందల సంచులు అవసరమైతే కేవలం నాలుగు వందల సంచులు ఉన్నాయి, జనాలేమో వెయ్యి పైన ఉన్నారు. కాబట్టి ఆలోచన చేసుకోండి, అధికారులు కళ్ళు తెరవండి, అధికార పార్టీ కళ్ళు తెరవండి. లేని పక్షాన రైతులందరూ రోడెక్కే పరిస్థితి వస్తుంది. రైతులందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులకు వెంబడిచ్చే కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి మీరు అందరూ రైతు సోదరులు, మీకు అండగా టీఆర్ఎస్ పార్టీ ఉన్నది, టీఆర్ఎస్ నాయకులం ఉన్నాము. ఖచ్చితంగా మీరు ఏం మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా మేము మీ వెంబడడానికి సిద్ధంగా ఉన్నాము.